KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో గుడిసె ఆదికృష్ణమ్మ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. నా పేరు గుడిసె ఆది కృష్ణమ్మ, రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి, టీడీపీ. అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగు సంవ తెలుగు రాష్ట్రాల్లో ఉగాదిని మనం ఏ విధంగా అయితే ఆంగ్ల నూతన సంవత్సరంగా జరుపుకుంటామో, తెలుగు రాష్ట్రాల్లో ఉగాదిని నూతన సంవత్సరంగా, అంటే ఈ వన్ ఈ ఇయర్ ప్రారంభంగా జ అను జరుపుకుంటాం మనం అందరం కూడా. ఈ ఉగాది రోజున ఉగాది అంటారు, యుగాది అంటారు. ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కరు కూడా ఆరు రుచులు, షడ్రుచులు తయారు చేసుకొని తింటారు. అదేవిధంగా పంచాంగ శ్రవణం చేస్తారు. ఎందుకంటే ఉగాది రోజున పంచాంగ శ్రవణం వింటే మంచి లాభాలు ఉంటాయి. అంటే ఆ సంవత్సరం అంతా ఏదైతే మంచి చెడులు ఉంటాయో దానికి అనుకూలంగా ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరు, అన్ని వర్గాల వాళ్ళు, రైతులైతేనేమి, అంటే రాబోయే కాలంలో ఎటువంటి పంట పంటలు వేయాలి, అదేవిధంగా వర్షాలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా మిగతా వర్గాల వాళ్ళు కూడా ధరలు ఏమైనా పెరుగుతాయా, అన్ని రకాలుగా పంచాంగ శ్రవణం విని రాబోయే కాలంలోన మంచిగా ఉండడానికి అందరూ కూడా దేవుణ్ణి ప్రార్థిస్తారు. అదేవిధంగా షడ్రుచులు, తీపి, కారం, చేదు అన్ని రకాల రుచులను మనం రాబోయే కాలంలో ఈ వన్ ఇయర్లోన జరుపుకో రుచి చూడాలని చెప్పి ఆ ఉగాది రోజున పచ్చడి, ఉగాది పచ్చడి అనేది చాలా ఫేమస్ కాబట్టి దాన్ని కూడా తీసుకుంటారు. అదేవిధంగా ఉగాది తర్వాత ఎండాకాలం మనకు దాదాపుగా టూ మంత్స్ ఎండలు వస్తాయి. ఆ ఎండాకాలంకి మన బాడీ తట్టుకోవడానికి కూడా అన్ని రకాల రుచుల్ని మా ఆ రోజున మనము తీసుకోబోతున్నాం. కాబట్టి తెలుగు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఉగాది వచ్చేసి విశ్వవాసు నామ సంవత్సరంగా మనకి ఈ వన్ ఇయర్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల వాళ్ళు ఈ నూతన సంవత్సరంలోన ఉగాది విశ్వవాసు నామ సంవత్సరంలో అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా హ్యాపీగా ఉండి ఈ సంవత్సరం వర్షాలు బాగా పం బాగా పడి రాజధాని నిర్మాణం కూడా ముందుకు వెళ్ళి పోలవరం అన్ని రకాలుగా ప్రజలకి మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.